సండే వచ్చేసిందంటే చికెన్ కంపల్సరీ ఉండాల్సిందే కదా. చికెన్ ఫ్రైని సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసుకోండి, జ్యూసీగా టేస్టీగా ఉంటుంది. దీనికోసం అర కేజీ దాకా చికెన్ని శుభ్రం చేసి పెట్టుకోండి. ఒక లీటర్ వాటర్లో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ ముక్కలు, రెండించుల దాల్చిన చెక్క, మూడు యాలక్కాయలు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకొని వడగట్టేసేసుకోండి.
ఫ్రై
ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్, ముందుగా బిర్యానీ స్పైసెస్, సన్నగా తరిపెట్టిన ఒక కప్ ఉల్లిపాయలు వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. దీంట్లోనే రెండు టమాటాలు ప్యూరీని కూడా వేసుకోండి. టేస్టీ తగినంత సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాక దీంట్లోనే చికెన్ మిశ్రమాన్ని అంతా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు సిమ్లో మగ్గించేసేసుకోండి. తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని సన్నగా తరిగి పెట్టిన మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోండి.
రెండు
టేబుల్ స్పూన్ల నువ్వుల పొడి, జీడిపప్పు పలుకులు, కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవడమే అండి. మీరు కూడా ఈ రెసిపీ చూసి ట్రై చేస్తున్నట్లయితే ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ రూపాన్ని తెలియచేయండి. Thank you for watching.